నాయకులు ఇక్కడ పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ, జూలపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో కాచాపూర్ గ్రామస్తులైనటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గండి సంజీవ్ గారు, అలాగే మండలాధ్యక్షుడు బొజ్జ శ్రీనివాస్ గారు, అలాగే జూలపల్లి మండలంలోని వివిధ గ్రామాల నుంచి కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున విచ్చేసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల కోసం, అంటే బడుగు బలహీన వర్గాల కోసం పుట్టినటువంటి, ఆవిర్భవించినటువంటి పార్టీ. మరి ఆ పార్టీకి అంటే మన భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడంలో మొదలు మరి నేడు తెలంగాణను కూడా సాధించుకోవడంలో కూడా కీలక పాత్ర పోషించినటువంటి తెలంగాణ మన కాంగ్రెస్.